నమస్కారం, ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్. పౌర సరఫరాల శాఖలో పనిచేస్తున్న హమాలీలకు వేతనాలు పెంచాలి సిఐటియు నిరసన. తూర్పు గోదావరి జిల్లా గోపాలపురంలో పౌర సరఫరాల శాఖలో పనిచేస్తున్న హమాలీల వేతనాలు పెంచాలని సిఐటియు ఆధ్వర్యంలో గోపాలపురంలో పౌర సరఫరాల శాఖ గోడౌన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా సిఐటియు నాయకులు సుందరబాబు మాట్లాడుతూ రెండు సంవత్సరాలకు ఒకసారి యూనియన్తో చర్చించి వేతనాలు పెంచుతారని ఒప్పందం ముగిసిన పదకొండు నెలలు కావస్తున్నా వేతనాలు పెంచడం లేదని వెంటనే సమస్యపై చర్చించి హమాలీల వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీర్రాజు, కృష్ణ, నాగేశ్వరరావు, శ్రీనివాస్, చిన్న తదితరులు పాల్గొన్నారు.
నూతన వేతన ఒప్పందాన్ని వెంటనే చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా యూనియన్ ప్రతినిధి వర్గంతో చర్చించి రేట్లు పెంపుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ సిఐటియు ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఓ పక్కన పెద్ద ఎత్తున నిత్యావసర వస్తువులని ధరలు పెరిగిపోతున్నా కంట్రోల్ చేయకోకుండా కార్మికులకి ఇస్తున్నటువంటి పాత రేట్ల మీద బతకాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులకి ఇవ్వాల్సినటువంటి పెంపుదల చేయాల్సినటువంటి జీతభత్యాలు పెంపుదల చేయకుండా ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు నూట యాభై రోజులు దాటిపోయినా కూడా ఈ రాష్ట్రంలో ప్రధానంగా ప్రజలందరికీ దిగువ స్థాయిలో కింది స్థాయిలో ఉండి పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈరోజు పౌర సంస్థలలో ఉన్నటువంటి హమాలీ కార్మికులు. కోవిడ్ కాలంలో కానీ ఏ కాలంలో అయినా సరే ఎండొచ్చినా వర్షం వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా సకాలంలో ప్రజలకి నిత్యావసర వస్తువుల పంపిణీ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుందంటే ఈ కార్మికుల కృషి ప్రధానంగా కీలక కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు జాయింట్ కలెక్టరు కలెక్టర్లు ఎంతమంది మానిటరింగ్ చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వీళ్ళు బాధ్యత తీసుకోకపోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలో కార్మికులు పెరుగుతున్న రేటుకు అనుగుణంగా నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా ఈరోజు వేతనాలు పెరగకపోవడం వల్ల అన్ని రకాలుగా నష్టపోతున్నటువంటి పరిస్థితి పరిస్థితి ఉంది. ఇదివరకట్లాగా పని కూడా తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో కార్మికుల పక్షాన ప్రభుత్వం వెంటనే ఈ సందర్భంగా చర్చలకు పిలిచి సానుకూలంగా నూతన వేతన ఒప్పందాన్ని చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇలాంటి ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నటువంటి అన్ని రకాల కార్మికుల సమస్యల మీద ఈ నెల ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమానికి ఇప్పటికే రైతు, వ్యవసాయ కార్మికులు, కార్మిక సంఘాలు, అనేక యూనియన్లు సంయుక్తంగా ఇచ్చినటువంటి పిలుపులో కార్మికులందరినీ పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేసి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ విధానాలు కార్మికులకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి నిర్ణయాలు, కార్మికులకి సకాలంలో చట్టబద్ధంగా అమలు చేయాల్సినటువంటి చట్టాలను అమలు చేయకపోవడం వల్ల వచ్చే ఇబ్బందుల్ని మేము ప్రశ్నిస్తూ జరిగేటటువంటి కార్యక్రమంలో కార్మికులందరూ భాగస్వాములు అవుతారని తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సానుకూలంగా పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆపేయ్.
ప్రతి రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ జరుగుతుంది ప్రభుత్వానికి, కార్మిక నాయకులకి, కార్మికులకి మధ్య. అయితే గత ప్రభుత్వం కార్మికులు పూర్తిగా విస్మరించింది. ఈ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతున్నా కానీ స్పందించట్లేదు. గత ప్రభుత్వం సంక్షేమం పేరుతోటి నగదు బదిలీ చేసి పూర్తిగా కార్మికుల సంక్షేమాన్ని విస్మరణ చేసింది. ఈ ప్రభుత్వం కూడా మేము సంక్షేమం అమలు చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం కూడా పూర్తిగా సంక్షేమాన్ని అమలు అమలు చేయకుండా కార్మికులు వ్యధలు పట్టించుకోకుండా నిమ్మకు నీరుతో కూర్చుంది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే డిమాండ్ నోటీస్ ఇచ్చి పదకొండు నెలలు అవుతున్నా సరే ఇప్పుడు వరకు కూడా గత ప్రభుత్వం ఎలాగ వదిలేసిందో ఈ ప్రభుత్వం కూడా అలాగే వదిలేసింది. వెంటనే ఈ సివిల్ సప్లై హమాలీస్ వర్కర్స్ వేతనాలు వెంటనే ఒప్పందం చేసి పెరుగుదల చేసి అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రజా పంపిణీ విధానంలో కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి కార్మికుల పట్ల ఇంత నిరంకుశ వైఖరి నిర్లక్ష్యాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే బజార్లో వస్తువులు రేట్లకు అనుగుణంగా ఏ రోజు కూడా అగ్రిమెంట్ జరగట్లేదు. ఈవేళ కూలీ రేట్లు పెరిగినాయి అనుకోవడానికి కూడా లేదు. కూలీ రేట్లు పెరగకుండానే నిత్యావసరాలు దారుణంగా పెంచేస్తుంది ఈ ప్రభుత్వాలు. కానీ దానికి అనుగుణంగా ఏ కార్మికుడు కూడా పెరగట్లేదు. ఇవాళ దసరా మామూలు వేసారంటే చాలా దుర్మార్గం. అది అగ్రిమెంట్ జరుగుంటే కనుక ఆ దసరా మామూలు కూడా అగ్రిమెంట్ పెరిగిందని వచ్చిన ఇవాళ దది కూడా నష్టపోవడం జరిగింది. చాలా అన్యాయం. ప్రజా పంపిణీ వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్న కార్మికులనే పట్టించుకోలేని ప్రభుత్వాలు నిజంగా సిగ్గుపడాలి. ఎందుకంటే ఇప్పుడైనా కొత్తగా వచ్చిన మంత్రులు, సివిల్ సప్లై మంత్రులు వెంటనే స్పందించి ఈ సివిల్ సప్లై హమాలీస్ వర్కర్ల సమస్యలు తీర్చి నూతన వేతన ఒప్పందం వెంటనే సిఐటి రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి ఇరు వర్గాల మధ్య అనుకూలంగా చర్చలు జరిగి వేతనం అమలు చేయాలి. చేయకపోతే ఈ సిఐటి ఆధ్వర్యంలో కార్మికులందరూ ఒక్క తాటి మీద తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద నిరసన కార్యక్రమం చేయడానికి మేము సిద్ధమయ్యాం. ఎందుకంటే ఈవేళ ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప ప్రజల సంక్షేమం ఏమి ఎవరూ పట్టించుకోవట్లేదు. ఈవేళ సంక్షేమం అమలు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈవేళ గ్రామీణ ప్రాంతాల్లో మద్యం ఏర్లై పారుతుంది. ఏ నిత్యావసర వస్తువులు అద్దు అదుపు లేకుండా పెరిగిపోతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో యువతని తప్పుదారికి తీసుకెళ్తుంది ఇవాళ ప్రభుత్వం. కానీ కార్మికులకి బయట పెరిగిన నిత్యావసర ధరలు ధరలకు అనుగుణంగా కార్మిక వేతనాలు చేయట్లేదు. ఇది చాలా దురదృష్టకరం. రాబోయే రోజుల్లో ఇలాగే కూర్చుంటే రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో కార్మికులందరూ ఒక తాటి మీద తీసుకొచ్చి పెద్ద జుద్దుబుజ్జు వేస్తాం. రేపు ఇరవై ఆరో తారీఖును కూడా కార్మికులందరినీ ఏకం చేసి మా నిరసన మేము తెలియజేస్తాం. కనీస వేతనం అమలు చేయాలి. కనీస వేతనం కేరళ ప్రభుత్వం ఎలాగైతే ఇస్తుందో అలాగే ఈ రాష్ట్రంలో కూడా ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై వేల రూపాయలు అందరికీ ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది చెప్పింది ఏ ప్రభుత్వాలు కూడా దాన్ని పరిగణలో తీసుకోవట్లేదు. ఒక కేరళ గవర్నమెంట్ తీసుకుని కనీస వేతనం అక్కడ అమలు అవుతుంది. అక్కడ అమలు అయ్యింది ఇతర రాష్ట్రం ఎందుకు అమలు అవుతుందని మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని ఉదాహరణగా తీసుకుని కార్మికుల సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సిఐటియుగా వెంటనే ఈ సివిల్ సప్లై హమాలీస్ వర్కర్స్ వర్కర్స్ సమస్యను నూతన వేతన ఒప్పందాలు వెంటనే పెంచి ఇవన్నీ అమలు చేయకపోతే మేము సీరియస్గానే ఉద్యమం ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జిందాబాద్ సిఐటియు. అమలు చేయాలి వెంటనే నూతన వేతన ఒప్పందం, అమలు చేయాలి వెంటనే నూతన వేతన ఒప్పందం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.